నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. విష్ణు పురాణం ఆరో భాగంలోకి వచ్చామండి. పృథ్వీని పరిపాలకునిగా బ్రహ్మ నియమించిన తర్వాత అన్ని శాఖలకి కొంతమందిని నియమించారు. ఏ ఏ శాఖలకు ఎవరెవరిని నియమించారో చెబుతున్నారు. నక్షత్రాలకి, గ్రహాలకి, బ్రాహ్మణులకి, తపస్సుకి, యజ్ఞానికి, వృక్షాలకి, లతలకి, గుల్మాదులకి అంటే పొదలకి, వీటన్నింటికి చంద్రుడట అధిపతి. రాజులకు వైశ్రవణుడు, జలమునకు వరుణుడు, ఆదిత్యులకు ఉపేంద్రుడైనటువంటి మహావిష్ణువు, వస్తువులకు పావకుడు, ప్రజాపతులకు దక్షుడు, మరుద్గణులకు ఇంద్రుడు, మునులకు కపిలుడు, దైత్యదానవులకు ప్రహ్లాదుడు, పితృగణములకు యముడు, ఏనుగులకు ఐరావతము, పక్షులకు గరుత్మంతుడు, పాలకు వాసుకి, అశ్వములకు ఉచ్చైశ్రవము, గోవులకు వృషభము, మృగాలకు సింహము, వృక్షాలకి ప్లక్షము అంటే జువ్వు చెట్టు, పర్వతాలకు హిమగిరి అధిపతులుగా అయ్యారట. ఇప్పుడు చెప్పిన వీళ్ళందరూ కూడా విష్ణు అంశతోటే పుట్టిన వాళ్ళేనట. ఆయన ప్రభావం లేకపోతే ఏదీ లేదు. పాలకుని యందు విష్ణు భావం లీనమై ఉంటుంది. మనం కొన్ని కథలు చెప్పేటప్పుడు చెబుతాం, నా విష్ణువు పృథ్వీపతి అని చెప్పుకుంటాం కదండి. రాజులు ఎవడైతే పాలకుడిలా ఉంటాడో విష్ణు అంశ సంభూతుడిగా అయి ఉంటాడు. ఇప్పుడు పాలకులు లేరు కానీ అధికారులు ఉన్నారు కదా. ఒక గ్రూపునకు అధిపతి ఎవరైతే ఉంటాడో అతని యందు విష్ణు యొక్క వ్యాపనశీలకత్వం అత్యంత సహజంగా ఉంటుందన్నమాట. కాలము, చరాచర భూతకోటి అయిన జగత్తు, మంత్రతంత్రాలు, యజ్ఞయాగాలు, గురువు, దేవతలు, కర్మ జ్ఞానేంద్రియాలు సమస్తం విష్ణు రూపమని తెలుసుకో. అలాగే వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, పురాణాలు, అనువాక్యాలు, సంగీతాది విద్యలు, ముహూర్త ముహూర్తాలు ఆ పురుషోత్తముని యొక్క మూర్తి భేదములను గ్రహించి వీటన్నింటిలో విష్ణు అంశే ఉంటుందట. మైత్రేయ, ఈ పురాణ కథ చదివినా ఎన్నో వ్రతాల, ఎన్నో పుణ్యక్షేత్రాల ఫలితము, కార్తీక స్నానాల ఫలితం వస్తుంది. చదివినా విన్నా మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది అని చెప్పగా మైత్రేయుడు ఆనందంతో నమస్కరించి, గురుదేవా, ధన్యుడవుతాను. ఒక మనవి. ఉత్తానపాదుని అన్వయ కథ చెప్పావు. ఆ ప్రియవ్రతుని అతని కొడుకులకి సంబంధించిన కథ వినాలని ఉంది, చెప్పమంటే అప్పుడు చెబుతున్నాడు. స్వయంభూనందనుడైన ప్రియవ్రతుని భార్య కుక్షి. ఆమె కందన ప్రజాపతి యొక్క కుమార్తె. ఆ దంపతులకు పది మంది కుమారులు. వీరిలో మేధుడు, అగ్నిబాహుడు, క్రతువు ఈ ముగ్గురికి పూర్వజన్మ స్మృతి కలిగిన వారై విరక్తులై భువి నుంచి వెళ్ళిపోయారట. మిగిలిన ఏడుగు కుమారులలో అగ్నింద్రుడికి జంబుద్వీపము, ఏదాదునికి ప్లక్షద్వీపము, వాపుష్మంత్రునకు శల్మకి, జ్యోతిష్మంతునికి కుశద్వీపము, ద్యుతిష్మంతునికి క్రీక్రౌచద్వీపము, హవ్యునకు శాఖద్వీపము, సవనునకు పుష్కరద్వీపము ఇచ్చి రాజ్యాభిషిక్తుల్ని చేశాడు. వాళ్ళు ఇంద్రమిత్రులై సప్తద్వీపాలను ఎదలేని పరాక్రమంతో ధర్మమార్గాన పరిపాలించారు. అయితే భూమి ఏడు ద్వీపాలుగా ఉంది. మనం చెప్పుకున్నవన్నీ దానికి సంబంధించినవే.
జంబూద్వీపపరమైన అగ్నిహేంద్రునికి తొమ్మిది మంది కుమారులు. మనం జంబూద్వీపంలోనే ఉన్నాం సంకల్పం చెప్పుకుంటాం కదా. అయితే నాభి, కింపురుషుడు, హరిష్వంతుడు, హరివర్షుడు, ఇలవృవు, రమ్యుడు, కిణ్వంతుడు, కురుడు, భద్రాసురుడు, తమలుడు అని తొమ్మిది మంది కుమారులు ఉన్నారు. తనకు లభించినటువంటి జంబూద్వీపాన్ని తొమ్మిది భాగాలుగా చేసి కుమారులకు ఇచ్చి రాజులుగా చేశాడు. తర్వాత సాలగ్రామ తీర్థానికి వెళ్ళి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆ కొడుకులు పాలించేటి నవఖండాల భూభాగాలు వారి పేర్లతోనే ఉన్నాయి. దాంట్లో నాభి హిమగిరికి దక్షిణ భాగంగా ఉన్న భూమికి అధిపతి అయ్యాడు. నాభికి వృషభుడు. ఇతనికి నూరుగురు కొడుకులు. వాళ్ళలో పెద్దవాడైన వాడు భరతుడు. ఆ భరతుడు భూపతి అయి శత్రుభుజంగపరుడు, ప్రజారంజకుడై భూమిని పరిపాలించాడు. ఇంద్రునకు పరమ ప్రేమపాత్రుడు. యజ్ఞాలు సురనర ప్రీతిగా చేసి కీర్తినార్జించాడు. నాభివర్షం భరతఖండంగా ప్రసిద్ధి చెందింది. వాని తండ్రి భూభారమంతా వాని పేరుతో కొడుకు మీద పెట్టి తపస్సు కోసం ఋషాశ్రమానికి వెళ్ళిపోయాడు. చిరకాలం రాజ్యాన్ని పరిపాలించి కొడుకైన సుమంతుని పట్టాభిషేకుణ్ణి చేసి సాలగ్రామ మండలానికి వెళ్ళిపోయాడట. ఆ శ్రీలక్ష్మీపతుని ధ్యానం చేసి తనువు చాలించి మరుజన్మలో బ్రాహ్మణుడిగా పుట్టాడట. భరతనందనుడై సుమతికి కలిగిన సుతుడు ఇంద్రజిన్యుడు. అలాగా ఈ భారతవంశం విస్తరించిందట. ఇంద్రజిన్నుడు ఎన్నో యాగాలు యజ్ఞాలు చేశాడని, అతని అపారమైన కీర్తినాశించాడని మరొక కథల్లో కూడా చెప్పబడింది. ఇప్పుడు భూమండల వైశాల్యము, సప్తద్వీప చరిత్ర, నదీసాగర పర్వత విస్తరణ విజయము, సురాసుర నగర వృత్తాంతము తెలుసుకోవాలని ఉంది అని చెప్పమన్నాడు. ఈ గురువైన పరాశరుడు శిష్యునికి ఇలా చెప్తున్నాడు. సమగ్రంగా చెప్పడం చాలా సమయం పడుతుంది నాయన, సహ సహ్రహంగా చెబుతాను, అంటే మొత్తంగా చెప్పను, కొంచెంగా చెబుతాను అన్నాడు. సప్తద్వీపాలకు ఏడు ద్వీపాల చుట్టూ లవణ ఇక్షు సుర సర్పి నదీ క్షీర సముద్రాలు ఉన్నాయి. అవి ఒకదానికంటే ఒకటి ఎంతో విస్తీర్ణాలు. ఈ ద్వీపాలకు నడుమ ఉన్నదే జంబూద్వీపం. దాని మధ్యనున్నది మేరు పర్వతం. అది యక్ష గంధర్వ కిన్నెర తామస దేవతల నివాసంగా చెప్పబడింది. దానికి దక్షిణముగా హిమగిరి, హేమకూటం, నిషాద పర్వతం తూర్పు పడమర దిక్కులకు వ్యాపించి సమున్నతంగా ఉన్నాయి. నీలాచలం, వెండికొండ మేరు పర్వతానికి చెప్పుకోవలసినటువంటి శిఖరాలట. ఒక్కో పర్వతం రెండు వేల యోజనాల విస్తీర్ణం ఔన్నత్యం కలవై దక్షిణోత్తర భాగాల్లో ఉన్నాయి. తూర్పున దేవకూటం, పడమరన జఠార పర్వతం ఉన్నాయట. మేరు పర్వతానికి దక్షిణ భాగంలో భారత్ కింపురుష వర్షములు, ఉత్తరాన రమ్యక కింపురుష వర్షములు, తూర్పున భద్రస్వాద వర్షము, పడమర కేతుమాల వర్షము, వాటి నడుమన వృత్తవర్షము ఉన్నాయి.
ఇవన్నీ అయితే పెద్దగా తెలియదు మనకు, ఏవో కొన్ని తెలుస్తాయి. పురాతన పేర్లు కనుక అవి ఎలా ఉన్నాయో అలా చెప్పుకుంటున్నామండి. మేరుగిరికి తూర్పున మందరగిరి, దక్షిణాన గంధమానము ఉన్నాయి. మందరము మనకు తెలుసు, గంధమాన పర్వతము మనకు తెలుసు. దాని శిశిరం గుండా రావి, నేరేడు, కడవి, మర్రి చెట్లు జెండాలుగా దుబ్బులుగా ఎత్తుగా ఉన్నాయి. జంబూ వృక్షం పేరు మీద దాని పేరు వచ్చిందట. దాని ఫలాలు ఏనుగంతలేసి ఉంటాయని అంటారు. జంబూ ఫలాలంటే నేరేడు పళ్ళండి. ఆ పళ్ళు హేమకూటాచలం సానువుల్లో పడి చితికి రసం కారుతూ ప్రవహిస్తూ ఉంటుందట. అది మేరుగిరి చుట్టూ కమ్మి ఉంది. ఆ ప్రవాహాన్నే జాంబూనదం అని పేరు. ఆ ఫలరసం తాగుతూ అక్కడ ఉండే వారికి ఎలాంటి రోగాలు రావట. జాంబూనదం అంటే బంగారం అని అర్థం కూడా ఉందండి. ఇంకా ముసలితనం రాదట. దేవతల మాదిరిగా సుఖజీవనులవుతారట. ఇంకా విశేషం ఏమిటంటే ఆ ఫలరసం తాకిన మన్ను బంగారం అవుతుందట. అందుకనే ఆ బంగారానికి జాంబూనదం అని చక్కటి పేరు కూడా ఉంది. చైత్రరథము, గంధమాదనము, వైభ్రాజితము, నందనము అనే ఉపవనాలు మరియు సరస్సులు మేరుగిరికి తూర్పు మొదలగు నాలుగు దిక్కులుగా ఉండి దేవతలకు అనుభవాలుగా ఉన్నాయి. అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారట. అలాగే ఆ బంగారు కొండకు నాలుగు దిక్కుల గొప్ప పర్వతాలు ఉన్నాయి. అలాంటి మేరు పర్వతం మీద దేవరాజధాని పద్నాలుగు వేల యోజనాల వైశాల్యంతో సువర్ణరత్న గోపుర భవనాలతో త్రిజాగణితమై ఉన్నది. విష్ణుపాదం నుండి బయలుపడిన ఆకాశగంగ నాలుగు పాయలుగా మారి సీత, అలకనంద, చక్షువు, భద్ర అను పేర్లు గలదై ఆ అమర రాజధానికి నాలుగు దిక్కులా ప్రవహించి కిందనున్న భరతవర్షములందు కూడా ప్రవహిస్తుంది. వాసుదేవుడు భద్రాది వర్షంన హయగ్రీవ రూపంతోనూ, భరతవంశంన కూర్మ రూపంతోనూ, కేతుమాల వర్షంలో వరాహ రూపంతోనూ, కురువంశంన మత్స్య రూపంలోనూ, తక్కిన వర్షములందు వివిధ రూపాలతోనూ భగవంతుడు స్వరూపాన్ని మార్చుకొని ఉంటాడట. అలాంటి కింపురుషాది వర్షమునందు ఉన్నవారికి శోకము, ఆయాసము, ఉద్వేగము, ద్విషణము అనేవి ఉండవు. చిరంజీవులై సుఖ సంతోషాలతో ఉంటారు. భారతవర్షమునందు ప్రత్యేకించి కులపర్వతాలు, మహానదులు చాలా ఉన్నాయి. హిమగిరి నుంచి దక్షిణ సముద్రం వరకు తొమ్మిది వేల యోజనాల విస్తీర్ణం కలదై భరతవర్షం ఉంది. మనం చెప్పుకుంటాం కదా మన దేశం గురించి, అదే అండి. అది కర్మభూమిగా ప్రసిద్ధమైనది. పుణ్యాత్ములకు స్వర్గమోక్షపదం. మునులు, సురులు భారతవర్షమునందు నివసించు నివసించాలని కోరుకుంటారు. జప తప దాన యజ్ఞాలు యథాశక్తిగా చేసి తాము కోరే పుణ్యలోకాలు చేరడానికి భరతవర్షమే ప్రధాన పీఠం. అందుకే ఇది కర్మభూమి, వేదభూమి అనే మాటలు వింటుంటాం. మన దేశం యొక్క గొప్పతనాన్ని పురాణాల్లో చదువుకోవడం చాలా సంతోషకరమైన విషయం కదండి. మన దేశం పేరు పురాణాల్లో రావడం అనేది మహా అద్భుతం అండి. ఈ వీడియో బాగా లెంత్ అవుతుందని మిగతా పురాణాన్ని రెండవ పార్టులో పెట్టానండి.
ఆరవ అధ్యాయం సెకండ్ పార్టులో ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.